యూపీఐ పేమెంట్ చేసేవారికి కేంద్ర ప్రభుత్వం త్వరలో షాకింగ్ న్యూస్ చెప్పనుంది. డిమానిటైజేషన్ తర్వాత ఆన్లైన్ చెల్లింపులు పెరిగాయి. దీంతో జనాలు జేబులో ఎక్కువ డబ్బులు ఉంచుకోవడం లేదు. కిరాణా షాప్ నుంచి కూరగాయల షాప్ వరకు, ఆఖరికి బిచ్చగాళ్ళు కూడా క్యూఆర్ కోడ్ స్కానర్ చేతిలో పట్టుకుని తిరుగుతున్నారు. యూపీఐ పేమెంట్స్ బాగా అలవాటు పడిపోయారు. ఎంతగా అంటే జేబులో రూపాయి లేకున్నా స్మార్ట్ ఫోన్ చేతిలో పట్టుకుని దేశం మొత్తం తిరగవచ్చు అన్నట్టు. త్వరలోనే భారత ప్రభుత్వం రెండు వేలు పైబడి చేసే ట్రాన్సాక్షన్లపై పద్దెనిమిది శాతం చొప్పున జీఎస్టీని వసూలు చేయాలని ఆలోచిస్తుందట. పన్ను ఆదాయాన్ని పెంచుకునేందుకు దీన్ని ఒక పెద్ద మార్గంగా కేంద్ర ప్రభుత్వం భావిస్తుందనే వార్తలు వస్తున్నాయి. ఇది అమల్లోకి వస్తే సాధారణ వినియోగదారుల నుంచి చిరు వ్యాపారుల వరకు అందరిపై అదనపు భారాన్ని పడుతుందని ఆందోళనలు వస్తున్నాయి. ఈ చర్యతో డిజిటల్ చెల్లింపులతో నియంత్రణ తీసుకురావాలని ప్రభుత్వం ఆలోచిస్తుంది. ఇది అమల్లోకి వస్తే ప్రజలు డిజిటల్ చెల్లింపుల వ్యవస్థ నుంచి తప్పుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు.